ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము, కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు నుంచి బడ్జెట్ సమావేశాలు మొదలవబోతున్నాయి. అందులో భాగంగా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు ఈ సమావేశాల్లోనే ప్రవేశపెట్టబోతున్నారనేది తేటతెల్లము. ముందుగా వక్ఫ్ బోర్డ్ అంటే ఏమిటి అనేది చెప్పదలుచుకున్నా. వక్ఫ్ అంటే దానం, అంటే అల్లాహ్ పేరు మీద, దేవుడి పేరు మీద, గాడ్ పేరు మీద వక్ఫ్ చేస్తారు. అంటే మన పూర్వీకులు ఏదైతే ఆస్తుపాస్తులు ఉన్నాయో అది అల్లాహ్ పేరు మీద దానం చేసి దాని నుంచి ఏవైతే వనరులు, ఆదాయం ఏదైతే వస్తుందో ప్రతిదీ ఒక పేద ముస్లింలకి అందాలని, పేదలకి అందాలని చెప్పి వక్ఫ్ అనేది ముందు ఆస్తులు ఈ విధంగా ఇవ్వబడింది. అందులో భాగంగా ఖురాన్ కూడా, ఖురాన్ ఔర్ హదీస్ మా షరియత్, ముస్లిం షరియత్ ప్రకారంగా వక్ఫ్ ఆస్తులు అనేది ప్రైవేట్ ఆస్తులు, అవి గవర్నమెంట్ ఆస్తులు కాదు. కానీ ఈవేళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు కానీ, అదేవిధంగా అమిత్ షా గారు, వీరు వక్ఫ్ ఆస్తుల్ని, ప్రైవేట్ ఆస్తుల్ని వాళ్ళు స్వాధీనపరచుకోవాలనే దురుద్దేశంతో ఈవేళ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది వీళ్ళు పెట్టబోతున్నారు. ఇది ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకి ప్రతి ఒక్కళ్ళకి నష్టము. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించాలా. మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వం మూడో దఫా వచ్చిన తర్వాత ముస్లింలు భారతదేశంలో చాలా అభద్రతా భావంగా జీవిస్తున్నారు. మరి అందులో భాగంగా ఈవేళ ప్రతిదీ కొత్త ఏదైతే సభ్యులని చేర్చాలని ఇతర మతస్థులు, అన్య మతస్థుల్ని వక్ఫ్ బోర్డులోకి తీసుకోవాలనేది చెప్తున్నారు. మరి ఏ విధంగా ఇది న్యాయం అని చెప్పి చెప్తాం. ఇది ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ప్రతిదీ ముస్లింలకు సంబంధించి ఈ ఏవైనా నిర్ణయాలు ఏమన్నా కానీ మా షరియత్ ప్రకారంగానే జరుగుతుంది. మరి అందులో అన్యమతస్తుల్ని తీసుకుంటే ఎంతవరకు కరెక్టు, అది ఆలోచన చేయాలా. మరి ప్రతిదీ స్వపక్షం నుంచి, విపక్షం నుంచి, అందులో సభ్యులు, మెజార్టీ సభ్యులు స్వపక్షం నుంచి తీసుకొని సెంట్రల్లో వారు మూజువాణి ఓటుతోటి ఈ బిల్ని పాస్ చేసుకోవడం జరిగింది. మరి జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఉన్నటువంటి విపక్షాలు ఏవైతే కంప్లైంట్స్ రైజ్ చేశారో వక్ఫ్ బోర్డ్ బిల్ సంబంధించి ఏది ఏ ఒక్కటి కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. మరి వన్ సైడెడ్ డెసిషన్ తీసుకోవడము is it కరెక్టా అని చెప్పి మేము అడుగుతున్నాము. మరి అందులో భాగంగా మరి వక్ఫ్ సంబంధించి నిర్ణయాలు, సర్వే కానీ ఇంకోటి కానీ ప్రతిదీ కలెక్టర్ పరిధిలోకి తెస్తున్నారు. వక్ఫ్ అనేది కేవలము ముందు నుంచి 1995 యాక్ట్ కానీ అంత మునుపు చట్టాలు కానీ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ చట్టాలు కేవలము పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి, పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి అధికారాలు లేవు. కేవలం బోర్డుకు మాత్రమే నిర్ణయాలు తీసుకునే ఒక అధికారం ఉన్నది. మరి ఈవేళ ఈ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల కలెక్టర్ల చేతుల్లోకి ఒక ఆస్తులు ఇచ్చేయడం అనేది తప్పుగా భావిస్తూ, మరి అందులో భాగంగా ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వంలో, అంత మునుపు ఎన్డీఏ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కన్వీనర్గా ఉండి అంత మునుపు చక్రం తిప్పినారు. మరి ఈవేళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ లేదు. మరి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి Telugu Desam party మద్దతు, అదేవిధంగా బీహార్లో ఉన్నటువంటి జేడీఎస్ నితీష్ కుమార్ గారి మద్దతుతోటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. మేము ఈ రెండు పార్టీలకి, గౌరవ Chandrababu నాయుడు గారికి అదేవిధంగా నితీష్ కుమార్ గారికి ఈ వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం, దయచేసి ఈ లోక్సభలో కానీ రాజ్యసభలో ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు వ్యతిరేకించాలని చెప్పి మేము కోరుతున్నాం. మరి అందులో భాగంగా మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లింల నాయకులు కానీ వాళ్ళకి కానీ కోరుతున్నాం, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మీ నారా Chandrababu నాయుడు గారి మీద, మరి అదేవిధంగా నారా లోకేష్ గారి మీద, అందరి మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేయించాలని చెప్పి కోరుతున్నాం. మరి ఇందులో భాగంగా మరి వక్ఫ్ అనేది వక్ఫ్ సర్వే కమిషనర్ ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉంటారు. వక్ఫ్ సర్వే కమిషనర్ అనేది తీసేస్తున్నారు. మరి తీసేస్తే ఇవాళ మన రాష్ట్రంలో వక్ఫ్ సర్వే కమిషనరు ఓ dedicated officer, IPS officer Shireen Begum గారు ఉన్నారు. వారి ఆధీనంలో మేము చాలా విన్నాం. మేము అధ్యక్షులుగా ఉన్నప్పుడు, చైర్మన్గా ఉన్నప్పుడు చాలా నంద్యాలలో కానీ శ్రీకాకుళంలో కానీ ఇక్కడ ఎన్ని అన్యాక్రాంతం అవుతుంటే వారు షీరిన్ బేగం గారి ఆధ్వర్యంలో చాలా వక్ఫ్ బోర్డు ఆస్తులు పరిరక్షించబడినది. మరి అటువంటి వక్ఫ్ కమిషనర్నే తీసేసి టోటల్ రెవెన్యూ పరిధిలోకి తేవడం అనేది దురదృష్టకరము. మరి అదేవిధంగా వక్ఫ్ ట్రిబ్యునల్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కర్నూలులో వక్ఫ్ ట్రిబ్యునల్ తీసుకొని వచ్చినారు. వక్ఫ్ ట్రిబ్యునల్ కానీ తీసుకెళ్ళి ఈవేళ విజయవాడకి, అమరావతికి మార్చడం జరుగుతుంది. మరి ఈ విధంగా చూసుకుంటే పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులు అనేది కర్నూలు, అనంతపురము, కడప జిల్లాలు తప్ప ఇతర జిల్లాల్లో చాలా తక్కువగా ఉన్నాయి. మరి అటువంటి సందర్భంలో మీరు కర్నూలులో ఉన్నటువంటి వక్ఫ్ ట్రిబ్యునల్ని ఏ విధంగా మీరు విజయవాడకు తరలిస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాము. మరి ఇంకా మీరు స్ట్రెంగ్తెన్ చేసేది పోయి జగన్మోహన్ రెడ్డి గారు బాగా దూరపు ఆలోచనతోటి వక్ఫ్ ట్రిబ్యునల్ ఉండనే ఉండాలా? మరి ఇవాళ వక్ఫ్ ట్రిబ్యునల్ is the final. ఏదైతే వక్ఫ్ ఆస్తులకు సంబంధించి ఇవి పిటిషన్లు కానీ ఇంకోటి ఏమి జరిగినా ఒక ట్రిబ్యునల్లో రిటైర్డ్ జడ్జి తోటి నడుస్తుంది. మరి అది తీసుకెళ్ళి మరి అగైన్ కోర్టులకి పర్మిషన్ ఇవ్వడం అనేది ఏ విధంగా కరెక్ట్ అని చెప్పి మేము ప్రశ్నిస్తూ, ఇవాళ మరి అగైన్ మేము చెప్తున్నాము, మరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మైనార్టీ ముస్లిమ్సు, JANASENAలో ఉన్నటువంటి మైనార్టీలు, ఎన్డీఏ ప్రభుత్వం వీళ్ళంతా దయచేసి ఈ రాబోయే వక్ఫ్ బిల్కి వ్యతిరేకంగా ఓటు వేయించి మన వక్ఫ్ బోర్డు బిల్లు వక్ఫ్ ఆస్తుల్ని పరిరక్షించాలా, ముస్లిం మన మనోభావాల్ని గౌరవించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.